Welcome to Teja T V news.
Nizamabad జిల్లా మోర్తాడ్ మండలంలోని అన్ని గ్రామాల్లో రెవెన్యూ సదస్సులు ప్రశాంతంగా సక్రమంగా జరిగాయి. రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు మోర్తాడ్ మండలంలోని ఆయా గ్రామాల్లో మోర్తాడ్ మండల తహసీల్దార్ కృష్ణ ఆధ్వర్యంలో ఆర్ఐ, కంప్యూటర్ ఆపరేటర్లు, రెవెన్యూ సిబ్బంది, అధికారులు రెవెన్యూ సదస్సులు నిర్వహించారు. మండలంలోని ఆయా గ్రామాల్లో ఇలా ఈ నెల మూడో తారీఖు నుండి పదమూడో తేదీ వరకు మండలంలోని రెవెన్యూ అధికారులు ఆయా గ్రామాల్లో నిర్వహించారు. ఆయా గ్రామాల రైతులు రెవెన్యూ సదస్సుల్లో సమస్యలు నెలకొన్న రైతులు అధికారులకు దరఖాస్తులు అందజేశారు. ప్రస్తుతం మోర్తాడ్ మండలంలో ఆయా గ్రామాల్లో ఇప్పటి వరకు తొమ్మిది వందల ఎనభై ఎనిమిది రైతులు భూ సమస్యల్ని పరిష్కరించాలంటూ రైతులు రెవెన్యూ అధికారులకు సైతం దరఖాస్తులు చేసుకున్నారు.
నా పేరు కెఎస్ కృష్ణ, మోర్తాడ్ తహసీల్దార్. అయితే ప్రభుత్వం చేపట్టినటువంటి రెవెన్యూ సదస్సులో భాగంగా మా మండలంలో ఇప్పటి నిన్నటి వరకు ఎనిమిది గ్రామాలు రెవెన్యూ సదస్సుల్లో ప్రజల వద్ద నుండి వచ్చినటువంటి దరఖాస్తులు స్వీకరించడం జరిగింది. అందులో ఏడు నిన్నటి వరకు గాను ఏడు వందల పంతొమ్మిది దరఖాస్తులు వచ్చినాయి. ఈరోజు మోర్తాడు పెద్ద గ్రామం ఈరోజు దరఖాస్తుల స్వీకరణ ప్రక్రియ కొనసాగుతుంది. వీటికి పరిష్కారం అనేది కూడా ఈ కార్యక్రమం అయిపోయిన తర్వాత డెస్క్ వర్క్, ఫీల్డ్ వెరిఫికేషన్ చేస్తూ చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అలాగే ఇటు ఇటు అంటే ఈ కార్యక్రమాల్లో, రెవెన్యూ సదస్సు కార్యక్రమాల్లో మా రెవెన్యూ సిబ్బంది అంటే ఇప్పుడు గిర్దావరు, సర్వేయరు, జూనియర్ అసిస్టెంట్లు మరియు ఉన్నటువంటి మిగిలిపోయినటువంటి విఆర్ఏలు వారందరూ ఇందులో పాల్గొన్నారు. మాకు చాలా morning nine to evening five వరకు డైలీ చేసుకుంటూ ఈ అంత కార్యక్రమాన్ని మేము విజయవంతంగా చేసాం నిన్నటి వరకు.